Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాలం డైలీ బ్లెస్సింగ్ అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ దినం దేవుడు మనకిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం. అక్కడ దేవుడు ఇలా అంటున్నారు, నేను నిన్ను మరువను. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆ వాక్యమంతా కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, స్త్రీ తన గర్భమందు పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా, వారైనా మర్చుదురు గాని నేను నిన్ను మరవను అని దేవుడు సెలవిస్తున్నారు. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఎంత మాత్రము కూడా మర్చిపోయే దేవుడు కాదు. తల్లి విడిచినా తండ్రి విడిచినా దేవుడు ఎంత మాత్రం కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. అవును ప్రియులారా, దేవుడు అక్కడ స్త్రీ గురించి మాట్లాడుతున్నారు. దేవుడు స్త్రీ గురించి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా కొంతమంది స్త్రీలు తమ పిల్లల్ని మర్చిపోతున్నారు, తమ పిల్లల్ని పట్టించుకోవట్లేదు, తమ పిల్లల యొక్క యోగక్షేమాలు వారు చూడట్లేదు, వారి బిడ్డల యొక్క భవిష్యత్తు వారు చూడట్లేదు, వారు ఎలా ఉంటున్నారు, ఏమి తింటున్నారు, ఏమి జరుగుతుంది వారి జీవితంలో అని పట్టించుకొని ఎంతోమంది తల్లిదండ్రులు నేడు కనిపిస్తూ ఉన్నారు. సెల్ ఫోన్ పిచ్చిలో పడిపోయి పిల్లలను కూడా వదిలేసే తల్లులు ఎంతమంది లేరండి. సీరియల్ పిచ్చులు, సినిమాల పిచ్చిలో పడిపోయి ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని మర్చిపోతున్నారు. తమ బిడ్డలు చనిపోయిన తర్వాత, తమ బిడ్డలు ప్రమాదంలో చిక్కుకున్న తర్వాత ఆందోళన చెందుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయం దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఆయన అంటున్నాడు, వారైనా మర్చుదేమో కానీ నేను నిన్ను మరవను అంటున్నారు. ఒకవేళ మీ తల్లిదండ్రుల చేత, మీ స్నేహితుల చేత, మీ ఇరుగు పొరుగు వారి చేత మీరు బాధించబడ్డారేమో, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరవను అని. దేవుడు నిశ్చయముగా ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చాలని ఆశపడుతున్నారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకై నీకు వందనాలు. ఈ వాగ్దానం మా ప్రియులందరి జీవితంలో నెరవేర్చి మహిమను పొందుకోండి. ఏదైనా వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని బలపరచండి. మీరు ఈ ఆశీర్వాదం చేత తృప్తిపరచండి తండ్రి. బలహీనలు బలపరిచి, రోగులు స్వస్థపరిచి, ఆశ్చర్యకార్యాలు జరిగించి మహిమను పొందుకోండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్. God bless you all.